స్వర అయితే జరిగిందంతా కూడా వాళ్ళ అన్నకు అలాగే వదినకు చెప్తూ ఉంటుంది. అలా స్వర అయితే అభి సార్ నన్ను ఈ రకంగా మోసం చేశారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అన్న ఇలా అంటూ ఉంటాడు. అయినా అభి సార్ ఏంటమ్మా, చదువుకున్న వాళ్ళు కదమ్మా, చదువుకున్న జ్ఞానం కూడా లేదా అభి సార్కి? అభి సార్ ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇంతలా మిమ్మల్ని ఇంత మోసం చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే ఏం చేస్తాం, ఆ ఝాన్సీతో కలిసి ఉంటున్నాడు కదా, ఆ ఝాన్సీ బుద్ధులే వచ్చినట్టుగా ఉన్నాయి, ఆ ఝాన్సీ అభి సార్ని పూర్తిగా మార్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో సోషల్ మీడియాలో ఫోటో వస్తుంది, అభి ఫోటో. అభి ఫోటో చూసి అమ్మ అభి ఫోటో, అమ్మ అభి సార్ ఫోటో అని చెప్పి ఇస్తాడు. ఏది ఇలా ఇవ్వు అని చెప్పి చూడగానే అభి సార్ అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన పోస్ట్ గురించి చదివి స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, 5 ఏళ్ల బాబుని ఉదయం నుండి రాత్రి వరకు చూసుకునే వాళ్ళు కావాలా, అందుకు మీరు తగినంత శాలరీ కూడా మేము అనుకున్నంత ఇస్తారా ఏంటి? అభి సారు సోషల్ మీడియాలో ఈ పోస్ట్ అప్లోడ్ చేశారంటే ఖచ్చితంగా అది బాబీ కోసమే అయి ఉంటుంది. అభి సార్ బాబీ కోసం ఈ పోస్ట్ని అప్లోడ్ చేశారు, అందుకే నేను కూడా నేను దీనికి వెళ్తాను, నేను మారు వేషంలో వెళ్ళి ఎలాగైనా సరే నేనే అక్కడ బాబీని చూసుకునే విధంగా చేస్తాను, ఇదంతా కూడా నేను పక్కా ప్లాన్ వేసి చెయ్యాలి అని చెప్పి స్వర అంటుంది. అది వినగానే ఇదంతా వర్కౌట్ అవుతుందమ్మా అని చెప్పి వాళ్ళ అన్న అంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఎందుకు అవ్వదు, నేనే అక్కడికి వెళ్తానని చెప్పి స్వర అంటుంది. Please subscribe.